సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువుని కరుణించు వాడవు నీవు. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువుని కరుణించు వాడవు నీవు. సురులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సురులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. అవును తండ్రి, మా కోసం మీరే ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా నాయన, మీకు లెక్కలేనని స్తుతులు స్తోత్రాలు తండ్రి. సమస్తాన్ని ప్రపంచం పైన మీ కనుదృష్టి ఉంచి నాయన, సమస్తం మీ ఆధీనంలో ఉంచుకొని మీరు మమ్మల్ని నడిపించి మీ వైపు తిప్పుకుంటారని యేసయ్య పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.